హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని మొదటిసారి చూసినవైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్, ఇది సెకండ్ డే అనమాట. ఇక మార్నింగ్ మేము వంట కోసం అనేసి చికెన్ మటన్ రెండు కూడా తెప్పించారు. ఇక నేనే ఎక్కువ శాతం ఎక్కడికి వెళ్ళినా వంట అయితే చేస్తానండి. ఎందుకంటే నేను నాన్ వెజ్ బాగా వండుతాను టేస్టీగా. అందుకోసం ఎక్కడికి పోయినా కూడా మా రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, మా చెల్లె వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎవరైనా సరే నన్నే వండమని చెప్తారు. అందులో నాటుకోడి అయితే నేను సూపర్గా వండుతానండి. నాన్ వెజ్ అయితే అన్నీ కూడా వండుతాను. ఒక ఫిష్ కర్రీయే నేను చాలా అంటే మంచిగా రాదు, చేస్తాను కానీ అంత మంచిగా రాదనమాట. ఇక మిగతా అన్నీ కూడా నేను పర్ఫెక్ట్గా చేస్తాను. ఇక నేనైతే అవన్నీ షూట్ చేయలేదండి వంట మొత్తము, మటన్ కానీ చికెను. ఆల్రెడీ చికెన్ ఎలా వండానో మన ఛానల్లో అయితే పూర్తి వీడియోలు ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మన ఛానల్లో చూడండి. మటన్ మాత్రం ఎప్పుడు చూపించలేదు, ఇక్కడ కూడా చూపించలేదు. ఎందుకంటే నేను పెద్దది ట్రైపోడ్ కానీ ఏది తీసుకొని రాలేదు. ఒకవేళ సపోర్ట్ కావాలి వీడియో అనేది షూట్ చేయాలంటే, అందుకోసమని నేనైతే షూట్ చేయలేదు. ఎప్పుడైనా కొత్తగూడెం వచ్చినాక మటన్ వండితే మాత్రం ఈసారి ఖచ్చితంగా షూట్ చేసి అది మీకైతే షేర్ చేస్తాను వీడియో అనేది. ప్రస్తుతానికైతే మేమైతే లంచ్ కోసం అనేసి మటన్ కర్రీ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ అండి, ఇక అందరు చేసే ప్రాసెసే, కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. ఎందుకంటే మా చెల్ల, నేను అక్కని కాబట్టి చెల్లి దగ్గరికి వెళ్ళినా నేనే చేయాలి అండి. ఎందుకంటే మన వాళ్ళు అలా చేస్తూ ఉంటే మనం కూర్చొని తినడం పెద్దవాళ్ళుగా మనకైతే నచ్చదు కదా, కాబట్టి నేనే ఖచ్చితంగా చేస్తాను. అందులో చిన్నపిల్లలు కదా మా చెల్లెకి, వాళ్ళతోనే దానికి సరిపోతుంది అనమాట. అందుకోసమే నేను పోయినప్పుడు దానికి రెస్ట్ ఉండాలి అనేసి నేనైతే వంట నేనే చేస్తాను. ఆ ఫీలింగే వేరు కదండి, చెల్లి దగ్గరికి అక్క వెళ్ళినప్పుడు, అక్క దగ్గరికి చెల్లి వచ్చినప్పుడు. ఎందుకంటే బ్లడ్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్ అందరికీ ఉంటుంది. నా చెల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా చూసుకోవాలి, లేదా నా చెల్లి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మంచిగా చూసుకోవాలన్న ఫీలింగ్ మనకు ఎక్కువగా ఉంటుంది కదా పెద్దవాళ్ళుగా. మీకు కూడా చెల్లె వాళ్ళు ఉన్నారా? మీరు కూడా ఇలానే వెళ్తారా? నాకైతే కామెంట్లో చెప్పండి. మా పిల్లలు అయితే అండి ఏ ఊర్లు రారండి ఎక్కువ శాతము. ఇక చెల్లి దగ్గరికి అనగానే వాళ్ళు కూడా వచ్చేసారు. మేము 3 డేస్ ఉన్నాము ఇక్కడ. ఆ 3 డేస్ కూడా ఏమేమి చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నేనైతే మీకు షూట్ చేశాను. ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను ముందు ముందు. ఒక పక్క అయితే మటన్ అయిపోయింది, ఇక చికెన్ కూడా దాన్ని వండేసాను. నేనైతే వీడియో అనేది పూర్తిగా షూట్ చేయలేదు కర్రీ చేసేది. మీకైతే రాకపోతే ఒకవేళ మన ఛానల్లో ఈజీగా ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో ఉంటుంది, మీరు కూడా ఒకసారి చూడండి.
మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అయితే చెల్లి 2 మంత్స్ నుంచి దాదాపుగా ఒక 2.5 మంత్స్ నుంచి అయితే పాల మీద మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెడుతుంది. తనకి చేసుకోవడానికి కుదరట్లేదు. అయితే నేను వచ్చాను కదా ఇటు చేసి వెళ్దాము నెయ్యి అని చెప్పి నేనైతే చేస్తున్నాను. అసలు నేనైతే షాక్ అయ్యాను, ఇంత నెయ్యి ఇంత మీగడ అసలు ఎంత వచ్చిందో. 2 kgs వరకు నెయ్యి అయితే వచ్చిందండి. ఆ ప్రాసెస్ మొత్తం కూడా నేనైతే షూట్ చేశాను. మీరు కూడా ఎవరైనా రాకపోతే నెయ్యి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూస్తే మీకైతే ఈజీగా అర్థమైపోతుంది. మనమైతే జార్లోకి మనం తీసిన పాల మీద మీగడ, చాలా వరకు అందరూ పెరుగు మీద మీగడ కూడా తీస్తారండి, కానీ మేమైతే పాల మీద మీగడే తీసి పెడతాము. ఇక పాల మీద మీగడ అనేది కొంచెం జార్లో వేసుకొని మనం ఎప్పుడైతే నెయ్యి చేయాలనుకుంటామో మనం కొంచెం కూల్ వాటర్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఖచ్చితంగా మనకైతే ఈ నెయ్యి చేయాలంటే మీగడ వేసుకున్నప్పుడు కూల్ వాటర్ పోసుకుంటేనే మనకి వెన్న అనేది పైకి తేలుతుంది, త్వరగా వస్తుంది. ఇక మేమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే 2 గంటల వరకు మీగడ వేసేసుకొని కూల్ వాటర్ వేసుకున్నాను. ఒక 3-4 సార్లు తిప్పడంతోనే మనకి పైకి మీగడ వెన్న అనేది పైకి వచ్చేస్తుంది. ఇక దాన్ని మనం తీసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇక చూసారా అండి వెన్న ఎలా బయట పైకి వచ్చేసిందో. దాన్ని కొంచెం మనం ప్రెస్ చేస్తూ ఉంటే వాటర్ అనేది పోతుంది. ఇక మనం దాన్ని ఒక గిన్నెలోకి మొత్తం తీసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనము కవ్వంతో చిలకడము, మిషన్ పెట్టి తిప్పడం అవేం అవసరం లేదు. మిక్సీ జార్లో అయితే మనకి త్వరగా మీ వెన్న అనేది వచ్చేస్తుంది. మా పిల్లలకు కూడా నేను ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తాను. అమ్మ కూడా అంతే అండి, ఇంట్లోనే నెయ్యి అనేది తయారు చేస్తుంది. మా పిల్లలు చిన్నప్పుడు బాగా నెయ్యి తిన్నారు. ఇప్పుడు చిన్నవాడైతే తినడండి, పెద్దవాడే నెయ్యి బాగా తింటాడు. ఇక చెల్లె వాళ్ళ పిల్లలకైతే నేనే ఇంట్లో చేసిందే ఎక్కువ శాతం పంపించేదాన్ని. ఇప్పుడు కొంచెం వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో పాలు తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు పిల్లలు కాబట్టి పాలు ఎక్కువ పడతాయి కాబట్టి పాలు ఎక్కువ తీసుకుంటున్నారు. అందుకే మీగడ కూడా ఎక్కువగా వస్తుంది. చూసారా, పెద్ద పెద్ద బిర్యానీ బకెట్లలో మీగడ అనేది స్టోర్ చేసి పెట్టింది. ఇదంతా నాకు చేయడానికి మొత్తము నాకైతే ఒక హాఫ్ అన్ అవరే పట్టిందండి వెన్న తీయడానికి.
ఇప్పుడు మనం తీసిన మొత్తం వెన్నని ఇలా ఒక బౌల్లోకి కూల్ వాటర్ వేసుకొని ఆ వెన్న ముద్ద కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా మొత్తం మనము దాన్ని వాష్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా రోజులు ఇప్పుడు స్టాక్ పెట్టాం కాబట్టి స్మెల్ రాకుండా ఇలా వాటర్లో దాన్ని వాష్ చేసుకొని గట్టిగా పిండేసుకొని మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక మొత్తం కూడా ఇంతే అండి, వాటర్లో ఇలా కడుక్కోవాలి. మొత్తం ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఉంటే అది కడిగినట్లుగా అయిపోతుంది, అదేమి వాటర్లో కలిసిపోదు, కరిగిపోదు. చూసారా, అలా కడిగి పెట్టుకున్న మొత్తం వెన్న ముద్దలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకొని దాన్ని సిమ్లో పెట్టి మరగించుకోవాలి.
ఈ వెన్నని కొంచెం స్టోర్ చేసుకొని చలికాలంలో ఫేస్కి, బాడీకి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్న పిల్లల స్కిన్ లాగా ఉంటుంది వెన్న అనేది బాడీకి పెట్టుకుంటే. సిమ్లో పెట్టాక ఇలా కలుపుతూ ఉండాలి మధ్యలో, ఎందుకంటే అడుగంటుతుంది. ఈ నెయ్యిలో ఉన్న పిప్పి అనేది కూడా మధ్యలో అడుగు భాగంలోకి వెళ్ళిపోయి అదంతా అడుగంటుతూ ఉంటుందన్నమాట. వెన్న తీసిన తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టేసి నేనైతే ఇక ప్రశాంతంగా లంచ్ చేశాను. పని ఉంటే నాకు దాన్ని చూస్తూ చూస్తూ ఆకలి అనిపించదు. ఆ పని కంప్లీట్ అయిన తర్వాతే నాకు ఆకలేస్తుంది. ఇక చూసారా ఇది ఎంత టైం పట్టిందో అండి. నేను వెన్న తీయడానికి హాఫ్ అన్ అవరే పట్టింది, కానీ నెయ్యి కాగడానికి దాదాపుగా 1 అవర్ టైం తీసుకుంది. ఎందుకంటే అంత క్వాంటిటీ కాబట్టి చాలా టైం తీసుకుంది. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండాలి. చూసారా మొత్తం అడుగుకి వెళ్ళిపోయింది దాంట్లో ఉన్న మడ్డి అంతా కూడా. ఇక పైకి చూసారా మొత్తం నెయ్యి అనేది తేలుతుంది. ఇక మనకి నెయ్యి అనేది రెడీ అయిపోయింది. అది కొంచెం చల్లగా అయిన తర్వాత మన టీ జల్లెడ ఉంటుంది కదా, దాంతో మనం జల్లెడ చేసుకోవాలి. మొత్తం దాదాపు పెద్ద స్టీల్ గిన్నె అంటే 2 kgs వరకు కూడా నెయ్యి వచ్చింది. ఇలానే మీరు కూడా ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.